గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. మీ అందరికీ చిన్నపాటి విన్నపము, మీరు ఇట్లాంటి చేష్టలు మానుకొని మీ ఇళ్లలో మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి, మీ మీటింగులు మీ ఇళ్లలో పెట్టుకోండి, మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టుకోండి. మీరు రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో. ఈపులు విమానం మూత మోస్తాయి. ఈ ప్రెస్ మీట్ కి కారణం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెత్త మీద పన్ను వసూలు చేయము అనేది మన కూటమి వాగ్దానము, ప్రభుత్వం యొక్క వాగ్దానం ఎలక్షన్ ముందు. ఆ విధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ విధమైన జీవో ఇవ్వకున్నా కూడా ఎక్కడా కూడా చెత్తకు డబ్బులు కలెక్ట్ చేసుకోవట్లేదు ప్రజల సౌకర్యార్థము. కానీ ఈ మధ్య ఇరవై రోజుల నుంచి ఒక సమస్య మా దగ్గర మా దృష్టికి వచ్చింది. చెత్తను కొన్ని చోట్ల కలెక్ట్ చేయట్లేదు, వారానికి వస్తుందా నాలుగు రోజులకు వస్తుందా అని దీని మీద రివ్యూ చేయడం జరిగింది. రివ్యూ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఈ కడప కార్పొరేషన్ కి సంబంధించిన మేయర్ గారు చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి అయ్యే ఖర్చులకు సంబంధించిన డబ్బు కార్పొరేషన్ ఇవ్వదు, మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసేసి సంబంధిత అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. దానివల్ల దాదాపు ఇంతకుముందు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాహనాలను సగానికి సగం తగ్గిస్తూ దశల వారీగా ఆ వాహనాలను తగ్గించి కార్పొరేషన్ చెత్త కలెక్షన్ కి డబ్బులు ఇవ్వము అని చెప్పేసి ఆయన చెప్పింది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీ ద్వారా ప్రజలకు ఈ విషయం చేరజే చేరవేస్తున్నాను. ఈ మేయరు ఈ మేయర్ సీట్లలో కూర్చుంది ఎందుకు? ఈయన వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు జరగని జరపడానికి కూర్చున్నాడా, లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి కూర్చున్నాడా? ఈ మేయర్కి అసలు ఈ యొక్క ప్రభుత్వ విధానాలు జీవో మీద అవగాహన ఉందా? ఈ సందర్భంగా నేను మేయర్ గారికి తెలియజేసుకుంటున్నాను, ఒక జీవో ఉంది గవర్నమెంట్ తరపు నుంచి, ప్రతి ఒక్క కార్పొరేషన్ కి సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఖర్చులు ఆ కార్పొరేషనే భరించాలి అనేది ఒక జీవో. వీళ్ళు ఏ విధమైన ఇలాంటివన్నీ పరిశీలించకుండా కార్పొరేషన్ సంబంధించిన అధికారులను తీసుకొచ్చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్రియేట్ చేయడానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారము కార్పొరేషన్ లో చెత్త సమీకరణాలు చేయకుండా ఆపేయమని చెప్పి ఒక ఇన్ఫార్మల్ డైరెక్షన్ ఇవ్వడం జరిగిందంట. మేము ఈ రివ్యూలో చెప్తే అధికారులు మాకు చెప్పిన విషయము, దాదాపు నేను పిలిచిన రోజు కూడా ఇరవై వాహనాలను తగ్గించండి, అట్లా దశల వారీగా తగ్గించేసేసి కొత్త కడప నగరాన్ని చెత్తమయం చేయాలనుకుంటున్నారు. ఆయన ఒక బాధ్యతాయుతమైన మేయర్ పదవిలో ఉన్నాడు. ఆయనకు ఈ మేయర్ పదవిలో కూర్చోబెట్టినందుకు చేయవలసిన డ్యూటీలు ఆయన చెయ్యాల.
ఈ విధంగా చర్యలు చేసి ఈ విధంగా ఇంటర్నల్ గా కార్పొరేషన్ మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంది అని చెప్పేసి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడితే ప్రజల దగ్గర నుంచి ఒక వ్యతిరేకత వస్తుంది. పైపెచ్చు ప్రజలు సంబంధిత కార్పొరేషన్ లో కార్పొరేటర్ కు ఫోన్ చేసేసి ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం మమ్మల్ని చెత్త ఎత్తనీయట్లేదని చెప్తుంది. ఎమ్మెల్యేకి కార్పొరేషన్ లో చెత్తకు సంబంధమే లేదు. ఇది కార్పొరేషన్ లో సంబంధించిన మేయర్ కు, మేయర్ కింద ఉన్న యాభై మంది కార్పొరేటర్ కు సంబంధించిన వ్యవహారము. కార్పొరేటర్లు నా మీద వ్యతిరేకత తీసుకురావడానికి నా పేరు వాడుకుంటా అక్కడ చెత్త కలెక్ట్ చేసుకున్న వాళ్ళని ఇన్ఫార్మల్ గా ఆపేసేసి ప్రజల నుంచి నా మీద వ్యతిరేకత తీసుకురావాలనుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రజలకు కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఇది మేయర్ గారి, మేయర్ కింద ఉన్న యాభై మంది కార్పొరేటర్ల యొక్క పక్కా ప్లాన్. ఎక్కడ చెత్త కలెక్ట్ చేయకుండా ఆ చెత్త కలెక్ట్ చేసే బాధ్యత ఆ సంబంధిత డివిజన్ కి సంబంధించిన కార్పొరేటర్ది. నైన్త్ డివిజన్ కార్పొరేటరు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం పేరు వాడుతున్నారంట. I'm sorry boss, మీకు ఏ హక్కు లేదు నా పేరు వాడుకునే హక్కు. దాదాపు నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి నేను ఎక్కడ రివ్యూకి వెళ్ళినా, ఏ డివిజన్లో రివ్యూకి వెళ్ళినా అక్కడున్న పారిశుద్ర సంబంధించిన దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించి అక్కడ సంబంధించిన అప్పటికప్పుడు సచివాలయ సిబ్బంది మాట్లాడేసి ఇలాంటి ప్రాబ్లము ప్రజలకు గురి చేయకండి అని ఎక్కడికక్కడ నేను డైరెక్షన్స్ ఇస్తూ వాళ్ళకి అలర్ట్ చేస్తూ వెళ్తున్నాను. మీరు ఇలాంటి దొంగ ఎత్తు దొంగ ప్లాన్లు చేసుకుంటా కడప నియోజకవర్గంలోని ప్రజల్ని ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఇప్పుడు మీకు ఈ ఎలక్షన్ లో వన్ ప్లస్ టెన్ రిజల్ట్స్ ఇచ్చినారు. రేపు ఇది రిపీట్ అయ్యి ఈ కార్పొరేషన్ లో కూడా మీ అందరినీ చుట్టుకుంటది ఈ రిజల్ట్. మీరు ఏమన్నా చెయ్యండి, మీరు ఆ కార్పొరేటరు ప్లేస్ లో కూర్చున్నందుకు దానికి సంబంధించిన న్యాయం మీరు చెయ్యండి అంతే. నువ్వు వేరే పార్టీ ఉండవు, నేను వేరే పార్టీ ఉంటాను. పార్టీల పరంగా రాజకీయ పరంగా మనము చేసుకుందాం, మన ఉద్యమాలు మన పోరాటాలు మనం చేసుకుందాం. కానీ పార్టీలు వేరని చెప్పేసి ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ప్రజల నుంచి రెవల్యూషన్ వస్తుంది, చెప్తున్నాను. నేనైతే ఆ ప్లేస్ లో ఉంటే నా యొక్క చెత్త కలెక్ట్ చేయకుండా ఎనీ కార్పొరేటర్ ఎనీ మేయర్ ఆపితే నేను ఆ చెత్త తీసుకుపోయి కార్పొరేటర్ ఇంట్లో మేయర్ ఇంట్లో తోసేస్తాను, వాళ్ళు ఎత్తుకుంటారు. ప్రజల నుంచి విప్లవం రావాలని కోరుకుంటున్నా నేను. ఎందుకు చేస్తారు వీళ్ళు? వీళ్ళని కూర్చోబెట్టిన స్థానానికి విలువ ఇవ్వండి. మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి మీ పర్సనల్ కక్ష ఉంటే. ఇలాంటి విధానాలు చేసే మీ నాయకుడు ఈరోజు వన్ ప్లస్ టెన్ కి దిగిపోయినాడు. రేపు మీ పరిస్థితి ఏందో మీరు గమనించుకోండి. దయచేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు కార్పొరేషన్ లో పారిశుద్ధ్యానికి సంబంధించిన కార్పొరేషన్ కి సంబంధించిన వ్యవహారాలలో మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాడేసి మీరు ప్రజల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి. ప్రజలు కూడా నా పేరు వాడుకొని ఎవరన్నా మాట్లాడితే మీరు ఎవరు నమ్మకండి. నేను నా మనస్స వాచ కర్మన కడప నియోజకవర్గ ప్రజల సేవలో నిమగ్నమై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. మీ అందరికీ చిన్నపాటి విన్నపము, మీరు ఇట్లాంటి చేష్టలు మానుకొని మీ ఇళ్లలో, మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి, మీ మీటింగులు మీ ఇళ్లలో పెట్టుకోండి, మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టుకోండి. మీరు రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో. ఈపులు విమానం మూత మోస్తాయి. దీని మీద ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మీరు మీ పద్ధతులు మార్చుకుంటే సమాజంలో మర్యాదగా గౌరవంగా బతుకుతారు. రేపు మిమ్మల్ని వేసి పీకినప్పుడు మమ్మల్ని అనవసరంగా కొట్టారనుకుంటే I'm sorry, మీరు సంఘ వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటున్నారు, చర్యలు చేస్తున్నారు, దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. కడప నగరంలో ముఖ్యంగా మనం ఇప్పుడు ఫేస్ చేస్తా ఉండేది, మనం అనుకున్న దానికంటే పెద్ద ఎత్తున గాంజా, ఈ నష, ఈ యొక్క ప్రాబ్లం చాలా ఉంది. ఈ మధ్య నేను బిస్మిల్లా నగర్కు పోతే మహిళలు స్వచ్ఛందంగా వచ్చి, అమ్మ గాంజానే కాదు సొల్యూషను, మెడికల్ షాప్ నుంచి నషాబ్ గోళీలు పెట్టేసి వాటి ద్వారా పిల్లలు చెడిపోతున్నారు, ఇంజక్షన్స్ పెట్టుకొని మత్తు మత్తు కలిగించే వాటిని ఇంజెక్ట్ చేసుకుంటున్నారని చెప్తున్నారు. వీటన్నిటి మీద చాలా సీరియస్ యాక్షన్ లో ఉన్నాము. కొంతమంది మాకు వచ్చి చెప్పండి అప్పటికంటే కొంత పర్సంటేజ్ తగ్గింది అని చెప్తున్నారు. Still we have to work hard. దాని మీద చాలా సీరియస్ యాక్షన్ లో ఉన్నాం. దీనికి సంబంధించి డిఐజీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ మాట్లాడడం జరిగింది. How to go ahead. ఈ యొక్క మెడికల్ షాప్స్ లో కూడా నషా బిళ్ళలు అమ్ముతున్నారు, వాటి మీద కూడా ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, వీటన్నిటి గురించి మాట్లాడడం జరిగింది. ముందు ముందు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క గాంజా, నష, ఈ సొల్యూషన్స్ వీటి మీద దాడి చేయడం జరుగుతుంది. వీటిని తగ్గించే కార్యక్రమంలో నిరంతరం మేము పనిచేస్తాం, నిరంతరంగా పనిచేస్తాం. ఈ విధంగా ఎవరన్నా గాంజా తీసుకుంటున్నా, గాంజా అమ్ముతున్నా, గాంజా నష ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నా కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుకొని మీరు స్థానికులు ఇటువంటి సంబంధం లేకుండా, ప్రజలు పౌరులకు ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా మీ సంబంధం లేకుండా యాక్షన్ చేసే విధంగా కొత్త పద్ధతిన ఆధునిక పద్ధతిలో ముందుకు పోవడం జరుగుతుంది. నాకు మా బిస్మిల్లా నగర్ పోతే మహిళలు చెప్పారు, మేమేమాత్రం కంప్లైంట్ చేసినా కూడా మళ్ళీ మా మీద దాడులు ఉన్నాయంటున్నారు. దాని మీద కూడా సమగ్రంగా మేము ముందుకెళ్తాము. మీ మీకు ఏ విధమైన నష్టం జరగకుండా దీన్ని ఎలా నిర్మూలన చేయదాని గురించి ప్రత్యేకంగా పద్ధతులు ఆలోచించుకొని పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ముందుకు పోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. మినిస్టర్ నారాయణ గారు ఏ అక్రమ కట్టడం జరిగినా till from the date meeting జరిగింది పన్నెండవ తేదీ, పన్నెండవ తేదీ నుంచి ఏ అక్రమ కట్టడం జరిగినా కూడా వాటిని కూల్ చేయమని చెప్పారు. దీంట్లో ఏ విధమైన డిస్కషన్ లేదు, ఏ విధమైన వాళ్ళకి నోటీసులు ఇచ్చేది లేదు, కూల్చి పడేయడమే.
గత ప్రభుత్వంలో కడప నగరంలో డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉందని చెప్పి పనులు స్టార్ట్ చేశారు. అయితే ఆ పనులు దాదాపు నాలుగైదు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా నత్తనడకన సాగుతుంది. చిన్న కొద్దిపాటి వర్షం పడినా కూడా కడప నగరంలో ఎక్కడ చూసినా నీళ్లు రోడ్లపైకి చేరుతున్నాయి. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
దాదాపు ఇరవై రెండు కాలువలు అప్రూవల్ అవ్వడం చేయడం జరిగింది. దాని మీద టెండర్ ప్రక్రియ జరిగింది. అందులో ఐదు కాలువలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసి నాలుగు కాలువలు ఫినిష్ చేయడం జరిగింది. మిగతావి జరుగుతా ఉన్నాయి. దశల వారీగా ఆ కాలువల నిర్మాణం జరుగుతా ఉంది. కాంట్రాక్టర్ కి బిల్లు పెండింగ్ లో ఉంది, నాలుగు కోట్ల బిల్లు పెండింగ్ లో ఉంది. దాన్ని కాంట్రాక్టర్ కి ఇప్పించి ఆర్థికంగా ఆయనకు ఇబ్బంది లేకుండా చేసి రెస్ట్ ఆఫ్ the కాలువలు కూడా మొదలు పెట్టించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేగా ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు సమీకరించడానికి కానీ ఆ విధంగా పని చేయడానికి కానీ నేను ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాను. బిల్లు పెట్టండి అని చెప్పి సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటు పాతకడప నుంచి పైకెళ్లే కాలువ పెండింగ్ ఉంది. దానికి సంబంధించి కూడా రివ్యూ చేసేసి సంబంధిత కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగనే ఈ రేంజ్ ఈ ఈ యొక్క కాలంలో రవీంద్రనగర్ బ్రిడ్జి దగ్గర మేము రెండు బ్రిడ్జిలు, షామియరా బ్రిడ్జి, రవీంద్రనగర్ బ్రిడ్జి దగ్గరికి పోయి మాట్లాడడం జరిగింది. అది కూడా ఫస్ట్ కమిటీ నుంచి టెండర్ కమిటీ నుంచి అప్రూవల్ అయి బయటకు వచ్చింది. రెండవ టెండర్ కమిటీ దగ్గరికి పోయింది. రెండవ టెండర్ కమిటీ ఇంకా ఏర్పాటు చేయలేదు కాబట్టి అది కొంచెం స్లో డౌన్ అయ్యింది. ఇమీడియట్ గా టెండర్ కమిటీ ఫామ్ అవ్వంగానే అక్కడ కూడా అనుమతులు తెప్పించి ఇమీడియట్ గా ఆ యొక్క బ్రిడ్జి తొందర త్వరితగతిన ఫినిష్ చేసి ప్రజలకు అంకితం చేయాలనే అంకిత భావంతో మేము పనిచేస్తున్నాము. అలాగనే గాంధీనగర్ దగ్గర కానీ మృత్యుంజయ కుంటలే కానీ మళ్ళా ఒక మూడు రోడ్లు పోయి ప్రారంభించడం జరిగింది. గాంధీనగర్ స్కూల్ దగ్గర దాదాపు కాలువ ప్రారంభించడం జరిగింది. ఆ కాలువ పూర్తి కూడా అయిపోయింది. దాంట్లో కొంచెం నేను ప్రత్యేకంగా పోయి చూడడం జరిగింది. కొంచెం హైట్ పెంచాల్సిన అవసరం ఉంది. ఆ హైట్ కూడా ఇమీడియట్ గా పెంచండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళకు సంబంధిత కాంట్రాక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగనే ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. మేము చెప్పాం ముందు నుంచే ఫస్ట్ కాలువలు అవుతాయి, ఆ తర్వాత రోడ్లు అవుతాయి అని చెప్పి. అదే విధంగా కడప నియోజకవర్గంలో మేము బాధ్యత తీసుకున్నప్పటి నుంచి సిస్టమాటిక్ గా ప్రణాళిక పద్ధతిలో ముందుకు పోతున్నాము. ఎక్కడే గానీ కాలువ వేయకుండా రోడ్డు వేసే పరిస్థితి లేదు. ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు, అంత కాలువ అంత రోడ్డు వేస్తాం తప్పితే వితౌట్ కాలువ ఒక రోడ్డు కూడా వేసే పరిస్థితి లేదు. గాంధీనగర్ స్కూల్ దగ్గర కూడా అదే విధంగా ముందుకెళ్ళాము. అలాగనే గాంధీనగర్ స్కూల్ దగ్గర ఎక్స్కవేషన్ చేయకుండా గ్రావెల్ దోలేసినారు. నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, ముందు లెవెల్స్ ఆటోక్యాడ్ లో లెవెల్స్ చూసుకొని లెవెల్స్ తీసుకొని ఎక్కడెక్కడ తీసేయాలో ఎక్స్కవేట్ చేయాలో అది ఎక్స్కవేట్ చేసేసి ప్రాపర్ గా dry mix wet mix proper గా సరిగ్గా వేస్తున్నా లేదో చెక్ చేస్తూ క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా ఈ వర్కులను పర్యవేక్షణ చేయాలని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. మళ్ళా వెళ్తాను నేను వర్కులు జరిగే చోటికి, అక్కడ ఏమాత్రం తేడాలు ఉన్నా ఇమ్మీడియట్ గా సంబంధిత అధికారులకు చెప్పి క్వాలిటీ చెకింగ్ లో నేను పర్ఫెక్ట్ గా చేస్తాను. నాకు కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది. డెఫినెట్ గా ప్రజలకు మంచి నాణ్యమైన పరిపాలన, నాణ్యమైన సేవ ఇచ్చే విధంగా ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. మున్సిపల్ పిల్లల స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్లు పెట్టుకున్నారు కొంతమంది వైసీపీకి సంబంధించిన చిన్న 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 నాయకులు. వాళ్ళ నాయకులు అనుకొని సొసైటీలో చలామణి అవుతున్నారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళు చాలా పెద్దోళ్ళని, మినిమం కామన్ సెన్స్ లేదు. స్కూళ్ళల్లో అప్పుడున్న అధికారంలో ఉన్న వారిని వాడుకొని అధికారం గవర్నమెంట్లో ఉన్న లాలో ఉన్న లొసుగులు తీసుకొని ఈ యొక్క స్కూళ్ళల్లో రకరకాల ప్లేసెస్లో ప్రభుత్వానికి సంబంధించిన ప్లేస్లో వాటర్ ప్లాంట్లు పెట్టినారు. మీరు స్వచ్ఛందంగా మీ మీ వాటర్ ప్లాంట్లు తీసేసేసి మట్టంగా వైండప్ చేసుకొని పోతే బ్రహ్మాండంగా ఉంటది. లేకపోతే యాక్షన్స్ తీసుకున్నాక అది కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటది. దాని అలాంటి ఇబ్బందులకు మీరు గురి కావద్దండి. అనవసరంగా పోలీస్ కేసులు కానీ ఇవన్నీ చాలా టైం ఇచ్చినాము మీరు వైండప్ చేసుకోవడానికి. వైండప్ చేసుకోకపోతే డెఫినెట్గా యాక్షన్స్ ఉంటాయి. అది ఎలా పోవాలో డెఫినెట్గా మేము వెళ్తాము, మేము చూపిస్తాము. మూడో పాయింట్, అక్రమ లేఅవుట్లు. అక్రమ లేఅవుట్ల మీద ప్రభుత్వము చాలా కఠినతరమైన వ్యవహార శైలితో ముందుకు పోతా ఉంది. ఈ కడప నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు మొదటి దశగా గుర్తించి వాటిలో నోటీస్ బోర్డులు పెట్టి అక్రమంగా చేసుకున్న వాటి మార్కింగులు చేస్తే ఈ యొక్క భూ కబ్జాదారులు ఆ మార్కింగులు తురిసేసి అక్రమ బోర్డులని పెట్టిన హెచ్చరికల్ని బోర్డులను తీసేసేస్తే మీరు తప్పించుకుంటామనుకుంటే మీ అవివేకము. రెండో పాయింట్ అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న మార్కింగ్లు కానీ బోర్డులని ముట్టుకుంటే రెండవసారి మీ మీద కేసులు పెట్టించుకో పెట్టించుకునేదానికి మీరే మాకు అవకాశం ఇచ్చినట్టు, అధికారులకు అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి మీరు ఈ యొక్క భూ కబ్జాల్లోంచి కోర్టులకు పోయేసి కోర్టులో స్టేలు తెచ్చుకొని మీరేదో తప్పించుకుంటామనుకుంటే అది కూడా దాంట్లో కూడా మీరు ఏదైనా సఫలత సాధించలేరు. దీని మీద చాలా కఠినతరంగా వెళ్ళేసి ఎలా మీ చేతుల్లోంచి ప్రభుత్వం సంబంధించిన కాలువలు భూములు వెనక్కి తీసుకొని ప్రభుత్వానికి అప్పగించే పద్ధతిలో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారి పనిచేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతో పాటు సామాన్య ప్రజలు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు ఒక ఇండ్లు అనే కల కోసము, ఆ కలను సాధికారత చేసుకోవడం కోసము ఒక స్థలం కొని ఒక ఇంటికి యజమాని కావాలన్న ఆలోచనతో మీరు కొంటారు. మీరు ఈ ఇల్లు కొనేటప్పుడు వాటికి ప్రాపర్ పర్మిషన్స్ ఉన్నాయా, అనుమతులు ఉన్నాయా లేదని ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దాదాపు కడప నియోజకవర్గంలో రెండు వందల ఇరవై రెండు లేఅవుట్స్ జరిగితే అందులో దాదాపు నైంటీ పర్సెంట్ అక్రమంగా వేసినటివే. కాబట్టి మీరు డబుల్ కాషియస్ తో డబుల్ జాగ్రత్తలతో మీరు వెళ్ళి ఈ అక్రమ లేఅవుట్లకు సంబంధించిన ఏ లేఅవుట్లో పోయి మీరు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఏ ఇల్లు మీరు కొనుక్కోవాలనుకున్నా ప్లీజ్ ఇండిపెండెంట్ హౌస్ కూడా ఎక్కడన్నా ఎవరైనా కాంట్రాక్టర్ కొని అమ్ముతుంటే ఆ ఆస్తికి సంబంధించిన ఆస్తి పత్రాలు కానీ ప్రతి ఒక్క దాన్ని మీరు మీరే మీ బాధ్యత అది మీరే చెక్ చేసుకోవాలా. ఇది వేరే అధికారి పాత్ర కాదు, పోలీసు వాళ్ళ పాత్ర కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు. మీరు డబ్బులు ఇచ్చి ఒక మనిషి దగ్గర ఏదైనా కొనుక్కుంటున్నప్పుడు మీరు డబ్బులు చెక్ చేసుకుని అది సరైనదా కాదా చూసుకొని మీరు కొనాలని నేను మనవి చేసుకుంటున్నాను. మేము ఎవరికి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీరు అమాయకంగా పోయి ఎవరో చెప్పిన మాటలు విని పోయి మీ డబ్బులు వాటిలాగా ఇరికించుకుంటే ఇబ్బంది పడేది మీరు, మీ ఆర్థిక స్థితిగతులే దెబ్బతింటాయి. మీరే డబుల్ చెకింగ్ తో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగనే నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు, ఎమ్మెల్యే గారు అనుమతిని ఇచ్చినారని చెప్పి ఎవరు చెప్పినా వినద్దండి. ఎవరిని ఏ విధమైన భూ కబ్జాలకు కానీ దేనికి నేను అనుమతులు ఇవ్వను. నా పేరు దుర్మార్గంగా వాడుకుంటే మాత్రం మీరు నమ్మకండి. కడప నియోజకవర్గ ప్రజలకందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నా, నా పేరు వాడుకొని ఎవరు ఏమి చెప్పినా కూడా ఎవరు వినకండి. నేను ఎవరికి ఏ విధమైన పర్మిషన్లు ఇవ్వను, ఎవరికి ఏ విధమైన ఎంకరేజ్మెంట్ ఇవ్వను. ఎక్కడికక్కడ నా దృష్టికి వచ్చిన వాటిని అన్నింటినీ నేను కరెక్ట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాను. ప్రతి ఒక్క వాళ్ళకి పిలిపించి ఇలాంటివి చేస్తే నెక్స్ట్ యాక్షన్స్ ఉంటాయని చెప్తున్నాను. డెఫినెట్ గా మీరు కూడా ఏ విధమైన అమ్మక నమ్మకండి. నేను ప్రజల సంక్షేమం కోసం మాత్రమే పనిచేస్తాను. కడప నియోజకవర్గ అభివృద్ధి మాత్రమే మా ధ్యేయము. దానికి దృష్టిలో పెట్టుకునే మాత్రమే పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.